ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి ప్రత్యేకత గురించి మరియు ఈరోజు గీతా జయంతి యొక్క రోజు సందర్భంగా ఎలా పూజ చేయాలి, ఏం చేయాలనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి ప్రత్యేకత ఏమిటి, వైకుంఠ ఏకాదశి వల్ల ప్రాశస్త్యం వల్ల ఏమిటి, ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల కూడా ఏకాదశులు వస్తుంటాయి కదా, ప్రత్యేకంగా ఈ వైకుంఠ ఏకాదశి యొక్క ప్రత్యేకత ఏమిటనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. పరమ పవిత్రమైన ఏకాదశి వైకుంఠ ఏకాదశి పర్వదినంగా ప్రతి సంవత్సరం మార్గదశ మార్గశిర మాస శుక్లపక్ష ఏకాదశి నాడు జరుపుకుంటాము. అంటే మార్గశిర మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని శు వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటారు. దీనికే ముక్కోటి ఏకాదశి అని కూడా పేరు. ఆషాఢ మాసం శుద్ధ ఏకాదశి ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశిని దీనికే ముక్కోటి ఏకాదశి అని కూడా పేరు. ఆషాఢ మాసం శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి నాడు పాలకడలిలో శయనించి యోగనిద్రలో గడిపి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగనిద్ర నుంచి మేల్కొంటాడు శ్రీ మహావిష్ణువు. దీని వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ గాథ ఉంది. రావణాసురుడిని బాధలకు తాళలేని దేవతలు బ్రహ్మదేవుడిని ఆశ్రయిస్తారు. అప్పుడు ఆయన ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున దేవతలందరితో వైకుంఠం చేరుకుంటాడు. వారంతా కలిసి శ్రీహరిని వేదముల సూక్తములతో పరివిధాల స్తుతిస్తారు. దాంతో శ్రీహరి సంతుష్టుడై వారికి తన దర్ దర్శన భాగ్యం కలగజేస్తాడు. వైకుంఠ ఏకాదశి వెనుక మరో పురాణ గాథ కూడా ఉంటుంది ఉంది. మధుకైటభులను రాక్షసులను విష్ణు భగవానుడు సంహరించినప్పుడు వారు దివ్య రూపధారులై దివ్య జ్ఞానమును పొంది ఆ స్వామిని కొనియాడతారు. బ్రహ్మ ఈ ఏకాదశి నాడు ఏం చేయాలని పరిశీలిస్తే ఏకాదశి నాడు ప్రధానంగా ఉపవాస వ్రతం పాటించాలని పురాణాలు వివరిస్తున్నాయి. ఏకాదశి వ్రతం ఆచరించేవారు ఆనాడు ఉదయమే నిద్రలేచి కాలకృత్యాలు నిత్యకర్మలు పూర్తి చేసుకుని విష్ణు మందిరానికి వెళ్ళి తాను వ్రతమును ఆచరించుటకు నిర్ణయించుకున్నట్లు ఆ వ్రతం నిర్విఘ్నంగా కొనసాగునట్లు చూడమని శ్రీహరిని సంకల్పం చెప్పుకొని శ్రీహరిని ప్రార్థించాలను. ఆ రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ గడపవలను. ఆనాటి రాత్రి జాగరణ చేయవలను. రాత్రంతా కూడా విష్ణు సహస్ర పారాయణ చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. ఈ ఆ సమయ ఈ సమయంలో శ్రీహరి ధ్యానం కానీ పురాణ పఠనం కానీ చేయవలను. మర్నాడు ఉదయం ద్వాదశి గడియలు ఉండగా నారాయణుడిని పూజించి నైవేద్యం సమర్పించి భోజనం చేయవలను. అంటే ఉపవాసం ఉండడం ఈనాటి ప్రధాన నియమం. అయితే సంతానం కలవారు ఏమీ తినకుండా ఉండకూడదు. సంతానహీనులు, విధవలు, సన్యాసులు మినహా మిగిలిన వారందరూ పళ్ళు, పాలు వంటివి స్వీకరించవచ్చు.
భార్యాభర్తలు కలిసి ఈ వ్రతం చేయడం ఉత్తమం. ద్వాదశి నాడు అన్నదానం చేయడం వల్ల రెట్టింపు ఫలితాలు ఉంటాయని పద్మపురాణం వివరిస్తుంది. అంతేకాకుండా ఏకాదశి నాడు ఉపవాస వ్రతం చేయకుండా భుజించేవారు మహాపాపములు పొందుతారని పురాణాలు వెల్లడిస్తున్నాయి. అయితే ఉపవాసం చేయలేని వారికి వాయుపురాణం ప్రత్యామ్నాయాలు కూడా సూచించింది. నక్తం హవిష్యాన్ని నోదవం వా ఫలం తిలాహ క్షీర మదాంబు భాజ్యం యత్రుంచ గవ్యం యదవాపి వాయు ప్రశస్త మంత్రోత్తర ముత్తరంచ అని వాయుపురాణంలో చెప్పబడింది. ఉపవాసం చేయలేనప్పుడు వాయుభక్షణము, అది చేతకాని సమయంలో పంచగవ్యము అంటే పాలు, నీరు, నెయ్యి, నువ్వులు, పళ్ళు తినవచ్చు. అది కూడా సాధ్యం కానప్పుడు ఉడకని పదార్థములు అలా కూడా ఉపవాసించలేని వారు ఒక పొద్దు అంటే ఒక పూట ఆహారం స్వీకరించవచ్చని దీని అర్థం. ఈ విధంగా ఈ విధంగా ఉపవాస వ్రతం పాటించడం వల్ల సూర్యచంద్ర గణములలో గణములో చేసే దానం అశ్వమేధ యాగం చేసిన ఫలితాల కంటే అధిక ఫలితం లభిస్తుందని పురాణాలు వివరిస్తున్నాయి. ఇక ఈరోజు ప్రత్యేకత ఏమంటే ఉత్తర వైకుంఠ ద్వార దర్శనం. ఈరోజు ప్రత్యేకత ఏమంటే వైకుంఠ ఉత్తర దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకోవాలి. వైకుంఠం ఏకాదశి నాడు ఆచరించాల్సిన పనుల్లో వైకుంఠ ద్వార దర్శనం చాలా ప్రధానమైనది. వైకుంఠ ఏకాదశి రోజు వైష్ణవ దేవాలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారాన్ని తెరుస్తారు. ఈ ద్వారానికి వైకుంఠ ద్వారం అని పేరు. వైకుంఠ ఏకాదశి నాడు తెల్లవారుజామునే జామునే లేచి వైకుంఠ ద్వారం ద్వారా వెళ్ళి దైవదర్శనం చేసుకుంటే సర్వ పాపాలు నశిస్తాయని, మోక్షం లభిస్తుందని విశ్వాసం. అల్వారుల్లో ఒకరైన నమ్మాళ్వారు ఈ దినమే పరమపదించినందున వల్ల వైష్ణవులు దీన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. బృహస్సామ తదా సామ్న గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షహం ఋతూనాం కుసుమాకర కుసుమాకరః అని గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ పేర్కొన్నాడు. సామవేదంలో బృహస్సమాన్ని బృహస్సమాన్ని ఛందస్సులోను గాయత్రిని, మాసాల్లో మార్గశిర మాసాన్ని, ఋతువులలో వసంత ఋతువును నేనే అని గీతాచార్యుడు పేర్కొన్నాడు. అలాంటి మార్గశిర మాసంలో శుద్ధ ఏకాదశి గీతా జయంతి కాబట్టి భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలను భక్తులు పారాయణ చేస్తే మోక్షం కూడా లభిస్తుందని చెప్పబడుతూ ఉంది. ఈరోజు వైకుంఠ ఏకాదశిని పాటించడం ద్వారా అనేక పుణ్యఫలాలను పొందడమే కాదు, ఉపవాసం వ్రతం వల్ల మారుతున్న ఆహారపు అలవాట్ల వల్ల కొత్తగా వస్తున్న ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం కూడా పొందవచ్చు.
ఇక గీ గీతా జయంతి యొక్క విశేషాలు తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజు గీతా జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజునే కురుక్షేత్ర సంగ్రామం సందర్భంగా కృష్ణ భగవానుడు అర్జునుడికి గీతోపదేశం చేశాడు. ఈ భగవద్గీత మోక్ష ప్రాప్తికి సాధనం కనుకే గీతా జయంతికి ఎంతో పవిత్రత. శత్రువుతో పోరాడమని, తన విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తించమని భగవాను ఆదేశం. ఈ పర్వదినాన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. గీతా పఠనం ద్వారా జన్మరాహిత్యం లభిస్తుందని కూడా పెద్దలు అంటారు. గీతాచార్యుని బోధ శిరోధార్యం. గీత ప్రకారం మానవుడు మహానుభావుడు, అమరుడు, అనంత శక్తి భండారం కలగవాడు వంటివాడు అని భగవద్గీత ప్రాముఖ్యాన్ని వివరిస్తూ ఒక పర్యాయం మహాత్మా గాంధీ ఇలా ప్రవచించాడు. నా ఆలోచన ద్వారా నేను ఏదైనా సమస్యను పరిష్కరించలేకపోతే స్ఫూర్తి కోసం గీతను ఆశ్రయిస్తాను. గీతోపదేశానుసారం కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన అంటే దాని అర్థం కర్మ ఆచరించు, దాని కానీ దాని ఫలితం గురించి ఆశించకు, నీ కర్మను నువ్వు చేయి అనే అర్థం అన్నమాట. నీ పని నువ్వు చేస్తే దేవుడే, భగవంతుడే నీకు నీ యొక్క ఫలాలను ప్రసాదిస్తాడు అనే అర్థం వస్తుంది ఇక్కడ. ఇక పూజా విధానం. ఈ గీతా జయంతి రోజు పూజా విధానం చాలా సులభమైంది. ఒక పూలహారం, ఒక దీపం, మిఠాయిలతో తయారైన ప్రసాదం, ఇవి పూజా సామాగ్రి. గీతను పూజించాక గీతా పఠనం, హారతి ఇవ్వడం జరుగుతాయి. అసలు ఈ పండుగ ఉద్దేశం గీత సిద్ధాంతాలు, ఉపదేశాలు ఆత్మానుభవంలోకి తెచ్చుకొని జీవితాన్ని ఆ ప్రకారం తీర్చిదిద్దుకోవాలని. అదే భగవద్గీతకు నిజమైన ఆరాధన. మన యొక్క జీవిత శైలిని మార్చుకొని గీతలో చెప్పిన ప్రకారంగా మనం నడుచుకోవడమే గీత భగవద్గీత యొక్క ఉద్దేశం అనే విషయాన్ని శ్రీకృష్ణ భగవానుడు మనకు అందించాడు ఈ లోకానికి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.